అన్న చూడండి. గంట కొంచెం పెద్దది కొందాం అనుకుంటున్నా, కుదరట్లేదు. గ్యాస్ సిమ్లో పెట్టేద్దాం. సన్నీ వెలిగించేసి వెళ్ళిపోతాడు స్టవ్ వచ్చేసి. ఆపుకోవటం అయితే పర్లేదు కానీ స్టవ్ వెలిగించాలంటే భయం వేస్తుంది నాకు. ఇది అలవాటు లేదు కదా, ఈ మధ్య నుంచే కదా అలవాటు అయింది, అందుకని. సన్నీ కొన్నంత డేర్ నాకు లేదు. అయ్యో, ఇది దెబ్బలు ఆరిపోయింది అనుకో, ఇంకంతే సంగతులు. మళ్ళీ వెలిగించిన కూడా వెలిగించిన ఎవరినో ఒకళ్ళు పిలవాలి అప్పుడు నేను.
మమ్మీ మర్చిపోయా, ఒకళ్ళు లింక్ పెట్టమన్నారు మమ్మీ గ్లౌజులది.
పెడదాం.
నేను కాలేజీలో ఉన్నప్పుడు పెడితే మెసేజ్ ఓకే అండి పెడతాను చూసి అని చెప్పేసి అన్నా, నేను మర్చిపోయాను.
పడిపోయింది. డబ్బుడి దా మేనమా వచ్చింది ఇంకా.
ఈడే తినేస్తాను, వీడికి ఆడ పెడతాను నేను. ఇదిగో నీకు ఆడ పెడతాలే, ఓకేనా? ఓకే అంట మమ్మీ.
పిల్లలు అందరూ ఉన్నారా?
లెక్క పెట్టుకో, ఎంతమంది పిల్లలు ఉన్నారు?
5, 6, 7, 8. ఇంకో పిల్ల ఏది?
ఆ? సరిగ్గా లెక్క పెట్టు.
ఆగు. ఇంకెవరన్నా ఉన్నారా? 4, 5, 6, 7, 8 ఉన్నారు. విజయ్ ఆగలే.
ఆ? ఏమైంది?
మొత్తం
ఆహా. ఇస్రాకులు ఇటు వేస్తున్నారు. ఇస్రాకులు గాలికి వెళ్ళిపోతారా?
ఎన్ని?
నాలుగైదు తెచ్చా. ఇక వరుస పెట్టా. ఏయ్ అరవక. ఇదిగో ఇస్రాకులు, ఇదిగో ఇదిగో ఇదిగో. ఏ కొద్ది ఆహా, రైస్ తెచ్చా. ఏ కొద్ది సరే మమ్మీ.
అక్కడ అక్కడ లేదు పిల్లలకి. పద. ఉంది వాళ్ళు ఫ్యాన్లో.
తింటుంది కదా. ఇవి ఇస్రాకులు తీస్తున్నా.
వస్తే.
ఆ.
వాళ్ళు అక్కడ ఉన్నారు.
వస్తున్నారా? లైట్ ఉంది కట్టు.
తిను, అమ్మ రాలేదుగా, వస్తున్నా ఉంటారు.
నువ్వు లేచి ఇంకా పెట్టేసే మమ్మీ, తీసుకో.
ఇదిగోరా. ఏయ్, ఇటురా.
ఇది దాన్ని ఇటు పిలువు మమ్మీ. ఇదిగో వచ్చి ఉంటుంది. బుడ్డి పిల్ల కదా ఇది. అరవటం కదా, ఇటు వచ్చి తిని తొందరగా.
దమ్మా, అందుకే.
అది రాలే, పెట్టేసే మమ్మీ. ఆడ కొద్దిగా పెట్టేసిరా చెప్తా. మనం వెళ్ళేదంట.
తల్లి ఉంది నాన్న, పిల్లలు లేదుగా, పిల్లని ఎవరో తీసుకెళ్ళిపోయారు.
అదే.
రాఖీ గాడు వచ్చిండు మళ్ళీ ఇక్కడికి.
పెట్టు మరి తొందరగా. మమ్మీ, వీళ్ళు కూడా వచ్చారు మమ్మీ.
సరే, వాళ్ళకు కూడా ఇక్కడ పెడదాం.
సరే, పెట్టేసి ఆడ గబాలను చెప్తా. వీళ్ళకి కూడా ఇది అయిపోతే మధ్యలో ఆగే పని లేదు మనకు ఇంకా.
పిల్ల తల్లి, ఇద్దరు పిల్ల తల్లి ఉంటారు కదా.
ఆహా, అటు పైన వాళ్ళకే పైనలే మమ్మీ అంటున్నా. వీళ్ళు ఎక్కడోళ్ళు కదా.
అమ్మ బుడ్డి.
పా, నువ్వు ఈడ పిల్లలతో తిను. ఎందుకు నీకు? తినండి.
పొట్టిది అక్కడ తిన్నది మళ్ళీ చూడు వాళ్ళ పోటీ.
అంతే ఇది. పెట్టే. చినుకులు పడుతున్నాయి, తొందర కానీ.
ఉంది మీ అమ్మ, నేను
బుడ్డి పిల్లలు, మీరు కూడా తొందర తినేయాలమ్మా.
నేను తింటలేరా అంటే.
నువ్వు వంట తొందర పెట్టు మరి.
ఉంది.
ఇది వచ్చాడు తింటది మళ్ళీ. ఇది వచ్చి ఆడ నుంచి అరుస్తుంది రాకుండా ఇటు. మరి పిల్లలు ఎవరు అనుకుంటున్నావు మమ్మీ?
బుడ్డి, బుడ్డి, ప్లీజ్ బుడ్డి.
ఐదుగురు పిల్లలు వచ్చేసారుగా.
వీళ్ళ అమ్మ లేదే.
అదా ఫెర్రీలోకి షికారుకి వెళ్ళి ఉంటుంది అది.
అవునా? దమ్మా.
లేత వచ్చేది అది కూడా.
అదే. దా, దా, అందుకత్త.
ఏమో మరి.
ఓయ్, బుడ్డి, ఏమైంది నీకు?
ఏందో తల్లి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది.
దా ఇట్రా. అందగత్తేవే. అలిగివా? సారీ. దా. నా బంగారం. దా అమ్మదా. ఇదిగో. ఇదిగో కదా.
వస్తుంది, పెట్టు.
తిను. ఏందమ్మా?
ఏందో తిప్పుకొని తిప్పుకొని నడుస్తుంది.
పిల్లలు తింటున్నారు అంతా ఇట్లా.
ఆ డబ్బాలో రైస్ అవునా?